ఓకే, పెళ్లి ఆల్బమ్ చూడడానికి పెళ్లి కూతురు రెడీ అవ్వాలా ఏంటి? ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఇలా రెడీ అవ్వలేదు ఎప్పుడు.
Hi everyone, welcome back to SivaAkhila's world. ఈ రోజు అయితే నేను బీరువా సర్దాను ఫ్రెండ్స్. సర్దేటప్పుడు నా పెళ్లి ఆల్బమ్ అయితే కనిపించింది. అది చూస్తుంటప్పుడల్లా నాకు పెళ్లి మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. సో ఇవన్నీ కాదని మీతో కూడా నా పెళ్లి ఆల్బమ్ అంతా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే నేను స్టార్ట్ చేశాను. మనం ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. నా వీడియో మీరు ఎక్కడ స్కిప్ అయితే చేయకండి, ఓకే? ఇదిగోండి, ఇదే మా పెళ్లి ఆల్బమ్. ఓపెన్ చేద్దాం.
ఏ ఏంటి ఈ సంతంతా బయట తెచ్చట్టు?
అలా కాదు మాయా, ఇల్లు సర్దుతుంటే ఆల్బమ్ కనిపించింది బీరువాలోని. ఒకసారి చూసి మెమరీస్ అన్ని క్రియేట్ అయ్యే మన ఆడియన్స్ కూడా చూపిద్దామని నేనైతే ఆల్బమ్ తెచ్చాను.
అది ఓకే, పెళ్లి ఆల్బమ్ చూడడానికి పెళ్లి కూతురు రెడీ అవ్వాలా ఏంటి? ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఇలా రెడీ అవ్వలేదు, ఎప్పుడు నైట్లతో తిరుగుతావు?
లేదు మాయా, కొంచెం అందంగా కనిపించాలి కదా అవన్నీ క్రియేట్ చేసుకున్నామంటే.
అందంగా ఎవరు కనిపించాలి? నాకా?
నీకు ప్లస్ ఆడియన్స్ కూడా. ఎప్పుడు ఒకే మొబ్బ మొహం వేసుకుంటే ఏం బాగుంటుంది చెప్పు.
ఇంట్లో ఉన్న మొగులు మాత్రం అందంగా కనిపించరు. ఒకటే నైట్ ఉదయం నుంచి రాత్రి వరకు దాన్నే 100 రోజులు ఆడించేస్తారు. బయట వాళ్ళకు మాత్రం అందంగా రెడీ అవుతారు.
ఓకే ఓకే, మనం స్టార్ట్ చేద్దాం.
సరే ఓపెన్ చేద్దాం.
నీకేమైనా మెమరీస్ గుర్తొచ్చాయా?
మన ఫొటోస్ అంటే దేనికి? మంచివైనా చెడువైనా ఫొటోస్ మాత్రమే లోపల ఉంటాయి. మనుషులు ఉండరు, ఫొటోస్ మాత్రమే ఉంటాయి.
ఇది మాత్రం నిజం ఫ్రెండ్స్. ఇందులో ఉన్న వాళ్ళు చాలా మంది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్
కానీ ఫొటోస్ మాత్రం అందులో ఉన్నాయి కదా.
సరే అయితే ఓపెన్ చేద్దాం. మనం మాట్లాడుతూ ఉంటే అలా గంటల గంటలు అయిపోతాయి. చూడండి స్టార్టింగ్ ఫోటో, నేను మా ఆయన స్టిల్ ఇచ్చాం.
బాగుంటాను కదా ఎంత నేను.
ఎవరు గొప్పలాలు చెప్పుకోకూడదు కదా, మనం చెప్పాలి, మేం చెప్పాలి నువ్వు బాగుంటావా లేదా అని. చూడండి ఫస్ట్ స్టార్టింగ్ వినాయకుడు.
అప్పట్లోనే మాకు వీడియోకి ఫొటోస్కి ఒక 30,000 దగ్గరలో తీసుకున్నారు. ఎందుకంటే అప్పట్లో నాకు 30,000 అంటే గ్రేటే. ఎందుకంటే ఎప్పుడు 2017.
17 ఏప్రిల్ 12 2017లో మాకైతే పెళ్ళయింది.
అదే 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 చెప్తాను అనుకున్నాను, చెప్పేసింది.
మా ఆయనకు అసలు ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుండదు పెళ్లి రోజు అంటే.
ఎందుకు గుర్తుంచుకోవడం? మాకు రోజు పెళ్లి రోజే, మాకు రోజు పెళ్లి రోజుతో సమానమే.
చెవులో పువ్వు మాత్రం భలే పెడతాం మాయా, పోతే పోనీ. కానీ
మాదేంటంటే వెరైటీ, ఒక్కొక్క షీటు ఒక్కొక్క వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు చూసారా ఇది దీన్ని సంథింగ్ ఏదో అంటారు, ఎందుకంటే మనం అందులో టచ్ లేదు కాబట్టి. ఇది ఒక షీటు, ఇదొక వెరైటీ, ఇదొక షీటు, ఇదొక షీట్ వెరైటీ, ఇదొక షీటు. అంటే షీట్కి బట్టి కాస్ట్లు పడుతుంది మనకి బాగా.
చూడండి ఎంత బాగా తీసారో ఫొటోస్ అయితే. మాది అప్పుడు పేపర్ షీట్, అంతకు ముందు వరకు ఏమొచ్చేది అనుకున్నారు, బుక్లా వచ్చేది. మా దగ్గర నుంచి పేపర్ షీట్ కూడా స్టార్ట్ అయ్యింది.
దీన్ని నాకు తెలిసి లిక్విడ్ షీట్ అంటారు, లిక్విడ్ మాట.
నాకు ఆల్బమ్ చూసేటప్పుడు ఒకటే గుర్తొస్తుంది ఫ్రెండ్స్, ఇందులో మనుషులు బయట ఉన్నా లేకపోయినా మన ఫొటోస్ చూస్తే తెలుస్తుంది, ఆ మెమరీస్ కూడా బాగా క్రియేట్ అవుతాయి.
మా అమ్మ ఫోటోలో ఉంది,
రియల్గా మాత్రం లేదు.
పెళ్లిరాట వేయడం మా ఇంటి దగ్గర ఇందులో ఫస్ట్ టైం పెళ్లిరాట వేయడం. అంటే ఫస్ట్ టైం అంటే కాదు, నేను రెండో వాడు కాబట్టి మా అన్ని కాబట్టి పెళ్లిరాట వేస్తారు. <laughs> నాకు పెళ్లిరాట వేయడం. మా పెదనాన్న వీళ్ళందరూ, మా పెదనాన్న మా పెద్దమ్మలు.
చూసారు, అప్పటి నుంచే మా ఆయనకి బాగా స్టంట్ ఎక్కువ. స్టిల్స్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
అప్పట్లో మన స్టిల్స్కి ఒక ఇమేజ్ ఉండేది. సో ఇప్పుడు పెళ్ళైన తర్వాత అవన్నీ పోతా ఉంటాయి. చూడండి అప్పుడు స్టిల్, అప్పట్లో ఏదైనా సరే మనం అందగారమే వితౌట్ మేకప్.
అంటే మేము పెద్ద మేకప్ వేసుకున్నామని అర్థమా?
ఆడవాళ్ళు మేకప్ లేనిది బయటికి రారు కదా. ఇప్పుడు బ్యూటీ పార్లర్ నడిసేదే ఆడవాళ్ళు బ్యూటీ పార్లర్ అదే మేకప్ల మీద, అబ్బాయిలకే మేకప్లు అవసరమా?
Okay okay, skip skip skip. చూసారా ఇవన్నీ పిక్స్, ఇవన్నీ పెళ్లి రాట వేయడం మా ఇంటి దగ్గర.
చూసారా, ఇది మా ఇంటి దగ్గర పెళ్లి కొడుకు కాదు, పెళ్లి కొడుకు చేయడం, నెక్స్ట్ పెళ్లిరట కూడా రెండు ఒకరోజే వచ్చాయి. ఫస్ట్ పెళ్లిరట వేస్తారు, తర్వాత పెళ్లి కొడుకుని చేయడం.
చూసారా మేము ఎంత లక్కీయో, మాకు రెండు ఒకేసారి వచ్చాయి. కొంతమందికి ఒక రోజు పెళ్లి రాటేయడం, నెక్స్ట్ డే పెళ్లి కొడుకుని చేయడం, ఆ నెక్స్ట్ డే పెళ్ళి వస్తుంది. అలా కాకుండా మాకైతే పెళ్లి కొడుకు చేయడం అండ్ పెళ్లి రాటేయడం సేమ్ డే అయితే వచ్చేసింది. దాంతో మాది పెళ్ళి అయితే ఏప్రిల్ 12. మాకు పెళ్లి కొడుకుని చేయడం పెళ్లి రాటేయడం ఎప్పుడు అనుకున్నారు, ఏప్రిల్ 10 అయితే చేశారు. మధ్యలో మాకు 2 డేస్ గ్యాప్ అయితే వచ్చింది. ఆ 2 డేస్ మనం ఏంటి కొత్త బట్టలే వేసుకోవాలంట, మొత్తం అన్నీ కొత్తవే.
అందుకే కొత్త బట్టలే కొనుక్కున్నాను మొత్తం అంతా. పాత బట్టలు అస్సలు వేసుకోలేదు నేను. టవల్ కూడా పాత టవల్ వాడలేదు, అన్నీ కొత్తవే టాప్ టు బాటమ్. చూసారా అందరూ మా మాయాల అబ్బాయిలు.
మనకు వచ్చిన రిలేటివ్స్ అందరూ మనల్ని అయితే బ్లెస్ చేయడానికి అయితే వచ్చేసారు.
ఇదే మా ఇంట్లో దేవుడి గది.
ఇవి మా ఆయన ఇంటి దగ్గర పెళ్లి కొడుకుని చేయడం, రాటేయడం, ఇవన్నీ చూసేసారు కదా. ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకపోతే మా ఇంటి దగ్గర పెళ్లి రాటేయడం, పెళ్లి కూతురు చేయడం ఇవన్నీ వస్తాయి. వెయిట్ చేయండి.
వా చూసారా ఎంత బాగా చేశారో చూడండి. అప్పట్లో అలా ఇలా ఉండేవాడిని నేను.
నేను కూడా అలాగే ఉండేదాన్ని చూడండి ఎంత బాగున్నాను నేను కూడా.
బాగుంటాను కదా ఏదైనా సరే. చూసారా ఇక్కడ కొటేషన్లు, I love you not for what you die is not of my ఏదో రాశారు. కానీ ఇవన్నీ మనం చదవం కదా, మన ఫోటోలు మాత్రమే చూసుకుంటాం.
ఇంకోటి ఇటు తెలుసా, ఈ డోర్ కర్టన్లు మా పెళ్ళి ఎన్ని ఇయర్స్ అయిందో ఈ డోర్ కర్టన్స్ కూడా అన్ని ఇయర్స్ అయ్యింది. మేము ఇంకా ఈ డోర్ కర్టన్స్ యూజ్ చేస్తున్నాం ఇప్పటికీ అప్పటికి ఎప్పటికీ.
కొన్ని జ్ఞాపకాలు మనతోనే ఉండిపోతాయి. ఈ డోర్ గేట్లు కూడా మనతోనే ఉండిపోయాయి.
ఇప్పటికొచ్చి కొనమన్నా కూడా కొనరు. ఇంకోటి
చూడండి వైట్ కలర్లోనే ఎలా ఉన్నాను, సమరసింహారెడ్డి సినిమాలోనే బాలకృష్ణలో లేడే.
హీరో హీరో చూసారా, వీళ్ళందరూ మా పెద్దమ్మలు, అమ్మమ్మలు, పిన్నులు, బాబాయిలు అందరూ. ఫస్ట్ మా ఆయన ఇంటి దగ్గర రాటేయడము, ఆ ఫొటోస్ వస్తాయి, దాని నెక్స్ట్ నా వస్తాయి. చూసారా,
ఇది
ఇదిగోండి ఈ స్టిల్ ఉందా, ఈ స్టిల్ నేను మా ఆయన కళ్ళలో చూసుకోలేదు. ఇప్పుడు బాధపడుతున్నా, అయ్యో మా ఆయన కళ్ళలో చూసినా బాగుండు అని. నాకు అప్పుడు ఫొటోస్ అంటే ఎంత సిగ్గో, ఫొటోస్ అంటే ఎంత భయమో కూడా,
నాకు అప్పుడు ఫొటోస్ అంటే చాలా ఇష్టం.
చాలా షైగా ఫీల్ అయ్యేదాన్ని. అలాంటిది నేనే యూట్యూబ్ చేస్తానంటే అస్సలు నమ్మడానికి కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక ఫోటో తీసుకోమంటే ఒక 100 అడుగుల దూరం పారిపోయేదాన్ని కదా మాయా.
అది నిజమే. ఎందుకంటే మేము అప్పుడు స్టార్టింగ్ వెడ్డింగ్ షూట్ వీడియో అప్పుడే కదా స్టార్టింగ్ మేము వెడ్డింగ్ షూట్ వీడియో తీద్దామని నాకు కూడా చాలా ప్లాన్స్ చేస్తాను నేను. సో తినేమచ్చి వద్దనేసేది, ఎందుకంటే ప్రతిసారి వీడియోలు ఫోటోలు ఇవన్నీ వద్దనేసేది, నాకు ఇష్టం లేదు. అదే ఇప్పుడు అదే అప్పుడు చేసుంటే ఇప్పటికీ ఇంకా మనం చూసుకుంటే వాళ్ళమా, అది ఒక గుర్తుగా ఉండేదా?
నాకు అందులోని డ్యాన్స్ అవేం రావు ఫ్రెండ్స్, లేకపోతే నేను తీసుకుందనేమో. బట్ నాకు ఈ ఫొటోస్ ఇవన్నీ అంటే చాలా ఇరిటేటింగ్గా ఉండిద్ది. అలాంటిది నేను వీడియోసే చేసేస్తున్నాను, డైరెక్ట్గా మీ ముందే వచ్చి మాట్లాడేస్తున్నా. అది ఎలా ఏంటా అన్న నాకు కూడా ఇప్పటివరకు అర్థం అవ్వట్లేదు నిజంగా. అప్పుడు కానీ 2017లో మేము వీడియో చేసుకుని ఉంటే మేమే ట్రెండ్ అయితే సెట్ చేద్దాం, అది మాత్రం రియల్ కదా మాయా.
అది నిజమే. మాతోటే స్టార్ట్ అయింది కాబట్టి మేమే ఫస్ట్ మా దాంట్లోనే ఉండేవాళ్ళం.
కానీ ఇప్పుడైతే ఏం చేయలేం కదా.
ఇప్పుడు నాకు అనిపిస్తుంది మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకుంటే దానికన్నా అద్భుతంగా చేయాలని మేము. కానీ మళ్ళీ ఇంకోసారి చేసుకోలే, నీతోటే చేసుకుంటాను
పెళ్ళి ఎవరితో చేసుకుంటాం మాయా? అదే కదా, పెళ్లి చేసుకుంటా అంటే ఎవరితో చేసుకుంటాడా అని.
చాలు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మనం ఎక్స్పీరియన్స్ చూస్తాం, సో దాన్ని బట్టి పెళ్ళి ఎలా చేసుకోవాలి, ఎలా ఉండాలి.
పాపం స్వెట్ వచ్చేస్తుంది మాయా నీకు.
అదేటో పెళ్లి టాపిక్ అంటే చాలు చెమటలు వచ్చేది నాకు.
అబ్బా భలే యాక్ట్ చేస్తాడు. చూసారా ఈ ఫోటో మా ఆయన ఎక్కడో చేపిస్తున్నాడు. ఏం చేపిస్తున్నావు మాయ ఇక్కడ నువ్వు?
నిన్ను చూడమంటాను, ఇక్కడ చూడు మన ఇద్దరు ఉన్నాం ఆకాశంలోనే, నేను నిన్ను చూస్తున్నాను కానీ నన్ను చూడట్లేదు అని చెప్పి చేయి చూపిస్తున్నాను అనమాట. చూడు ఎలా చూస్తున్నావు అని, అది దానికి అర్థం. బాగా తీశారు కదా ఫొటోస్ మొత్తం, చాలా బాగా తీశారు, దానికి ఇచ్చుకోవచ్చు.
చూసారా నేను ఇక్కడ ఎంత అందంగా ఉన్నానో. నేను అప్పుడు అనుకున్నాను, ఇప్పుడు ప్రెసెంట్ అయితే నాకు షూట్ చేయించుకోవాలనిపిస్తుంది. ఏంటంటే అమ్మాయి చేయించుకుందామా?
చెయ్యరు కదా ఇప్పుడు షూట్ చేయాలంటే అల్లే అడిగాను నేను, 20,000 అన్నాడు. 20,000.
మనం నిజంగా బీచ్కి వెళ్ళామా ఇక్కడ?
వైజాగ్ బీచ్ని తీసుకొచ్చాను నీ గురించి.
ఓ నా కోసం ఏమైనా తీసుకొచ్చేస్తా అయితే. చూసారా మా అన్నయ్య, మా వదిన, నెక్స్ట్ మా అక్క, మా మాయ, నెక్స్ట్ మా పెద్దనాన్న, మా పెద్దమ్మ. చూడండి వీళ్ళందరూ ఇప్పటికప్పటికి చాలా చేంజెస్.
నాకు నచ్చిన స్టిల్ ఏదంటే ఉంది అంటే ఈ ఆల్బంలోనే ఇదే, బోత్ ఆఫ్ you చాలా బాగుంటుంది.
నాకు కూడా ఇదే.
ఈ అప్పట్లోనే ఇది నన్ను చూడే అంటే చూడలేదు, అదే ఇప్పుడు చూసానంటే
నాకు చాలా షై, చాలా సిగ్గు కూడా మా ఆయన చూడాలంటే. మా ఆయన అక్కడ ఉంటే నేను ఎక్కడో పారిపోయేదాన్ని.
చూడండి స్టిల్ మాత్రం ఏ క్లాస్గా ఉంటుంది.
కేక.
ఆ ఫోటో తీసినప్పుడు కూడా చాలా బాగా చేసింది.
నేను ఇది ఫ్రేమ్ చేయించుకోవచ్చు అనుకున్నాను, కానీ మా ఆయన వైపు నేను చూడలేదు. పెద్ద చూడండి ఏం బాగోదు అలా అయితే.
ఈ బ్లేజర్ ఉందా, ఈ బ్లేజర్ అయితే నాకు ఇంకా సరిపోతుంది ఇప్పుడు కూడా,
నాకైతే ఈ బ్లౌజ్ అయితే అస్సలా సరిపోదు. అప్పటికి ఇప్పటికి నేను చాలా చేంజెస్ అయితే వచ్చాను కాబట్టి బాడీలో. చూసారా, ఫర్ లవ్, లవ్వేనా ఫర్ ఎవర్
ఫర్ ఎవర్ ఎప్పుడైనా సరే ఇదే అని.
బా.
ఇదిగోండి నన్ను ఇక్కడ పెళ్లి కూతురుని చేయడం ఎలా ఉందని చూడండి.
ఇంతవరకు నా గురించి మా ఇంటి దగ్గర పెళ్లి కొడుకు చేయడం ఇవన్నీ, ఇప్పుడు అమ్మాయినే పెళ్లి కూతురు చేయడం వాళ్ళ ఇంటి దగ్గర.
చూసారా, పెళ్లి కూతురికి మాకైతే ఫస్ట్ వైట్ శారీ కడతారు. నేను వైట్ రెడ్ కాంబినేషన్ అయితే తీసుకున్నాను. మా ఇంట్లో దేవుడి మూల. ఇదిగోండి మా అత్తలు, వీళ్ళందరూ మా అత్తలు. నెక్స్ట్ మా అమ్మమ్మలు, మా నాన్నమ్మలు.
వీళ్ళ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ వీళ్ళది. అత్తలు ఎక్కువ, పిన్నులు ఎక్కువ, బాబాయ్లు ఎక్కువ, అన్నీ ఎక్కువే. చాలా పెద్ద ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీ వీళ్ళది.
చాలా పెద్ద ఫ్యామిలీ.
వీళ్ళ తాతకి ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకి కొడుకులు, కొడుకులు పిల్లలు, పిల్లలకి మళ్ళీ కొడుకులు, కొడుకులకి పిల్లలు, వాళ్ళ మనవాళ్ళు, మనవరాళ్ళు.
వీళ్ళకైతే ఎవ్వరూ లేరు ఫ్రెండ్స్, చాలా తక్కువ.
మనదంత ఎక్కువ కాదు, జస్ట్ చిన్నది, చిన్న ఫ్యామిలీ, ముద్దు ఫ్యామిలీ, క్యూట్ ఫ్యామిలీ.
అబ్బో మా చాలా జాయింట్ ఫ్యామిలీ ఫ్రెండ్స్.
చాలా పెద్ద సంత ఇది, పెద్ద వ్యాపారమే.
చూసారా, మా నానమ్మ, మా అత్తయ్య, వీళ్ళిద్దరూ మా నానమ్మలే. ఇదిగోండి నేను ఎలా ఉన్నాను పెళ్లి కూతురులో చెప్పండి.
బాగానే ఉంటుంది.
ఇదిగోండి మమ్మీ, మా డాడీ.
మా అక్క, మా బావ.
చూసారా, ఇక్కడ నాకు పెళ్లి బొట్టు పెడుతున్నారు, దానికి స్టిల్ ఇమ్మన్నారు, అందుకని స్టిల్.
చూసారా, ఇవన్నీ నాకు మా ఇంట్లోని పెళ్లి కూతురు చేయడం అండ్ పెళ్లి రాట వేయడం. మా ఇంట్లో ఏంటి అంటే పెళ్లి బొట్టు ఎవరు పెడతారంటే అత్తలు పెడతారు అండ్ పారని కూడా అత్తలే పెడతారు. చూసారా, నాకు పారని పెట్టింది మా అత్తయ్యలే. ఇదిగోండి క్లారిటీగా మమ్మీ అండ్ మా డాడీ. ఇప్పుడైతే వాళ్ళలో చాలా చేంజెస్ వచ్చాయి, నాలో కూడా చాలా చేంజెస్ వచ్చాయండి. చూసారా, ప్రతి స్టిల్కి నాది చాలా పెద్ద లాంగ్ హెయిర్ ఉండేది, అలాంటిది ఇప్పుడు చాలా షార్ట్ అయిపోయింది ఇప్పుడు ప్రెసెంట్ వాటర్కి షాంపూస్ వల్ల అయితే. ఇక్కడ నన్ను మళ్ళీ సెకండ్ టైం మా అత్త నన్ను పెళ్లి కూతురు చేసింది.
ఇదిగోండి మా చెల్లి. ఇప్పుడు మా చెల్లికి ఒక బాబు కూడా ఉన్నాడు. చూసారా, చిన్న పిల్లలా ఉంది ఇప్పుడు
ఇప్పటికే అప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. ఈ అమ్మాయి పేరు వందన, కానీ ఇప్పటికే అప్పటికి అసలు పోలికలే లేవు.
మా చెల్లి కూడా. ఎస్,
ఇప్పుడు ఆ పక్కన ఒరిజినల్ ఫోటో పెట్టామనుకో, నేను నమ్మరు ఎవరన్నా, తనకి తిని చెల్లి అనుకుంటారు ఎవరన్నా.
మరి నేను
నువ్వు నమ్ముతారు, నమ్ముతారు నమ్ముతారు.
కొంచెం కొంచెం ఉన్నాను అలాగా. చూసారా ఈ స్టిల్ ఎంత బాగుందో. జస్ట్ ఇలా వెనక్కి వంగమన్నారు, నాకైతే చాలా ఇబ్బందిగా అనిపించింది. అందుకే నా ఫొటోస్ చూడండి, ఎక్కడ స్మైల్ కానీ ఏమీ ఉండవు. మా ఆయన మాత్రం మంచి స్టిల్స్ ఇస్తాడు పోతే పోనీ కానీ. అని నేను అనుకుంటాను ఒక్కొక్కసారి అందగాన్నే పట్టేశాను, బట్ అందగాన్ని అస్సలు పెళ్లి చేసుకోకూడదు. వాళ్ళు కాపలా కాయడం అన్నది మామూలు విషయం కాదు. షర్ట్ మడతడిస్తే మాస్ మమ్మ మాస్ అన్నట్టు చూడండి, నన్ను ఎక్కడికో తీసుకెళ్తున్నాడు.
అప్పట్లో చూసారా బ్యాక్గ్రౌండ్ మధ్యలో నుంచి మనం నడుచుకొని రావడం, ఆ క్రియేటివిటీ ఉంటుంది చూసారు, దానికి హ్యాట్స్ ఆఫ్ ఇవ్వచ్చు ఆ ఎడిటర్స్కి. ఎడిటర్స్ చేయడం మాత్రం చాలా కష్టం.
ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మేము యూట్యూబ్ వీడియోస్ ఎడిటింగ్ చేస్తానా, నేనే చేస్తాను మొత్తం ఆ వర్క్ అంతా. చాలా అంటే చాలా కష్టం ఎడిటింగ్.
నేను చేస్తాను కదా మధ్య మధ్యలో, నా గురించి కూడా చెప్పే.
నువ్వా? నువ్వు చెప్పకమ్మా, మా ఆయన అస్సలు చేయడు ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఆయనకి వీడియోస్ అయినా ఎడిటింగ్ అయినా ఇవన్నీ చాలా చిరాకు.
బట్ నాకు తప్పదు కదా, తప్పదు అంటే నేనే ఎంచుకున్నానులేండి ఈ profession.
చూడండి ఇక్కడ ఏదో రాశారు quotation friend,
There is no more lovely friendly.
ఎందుకులే అలాంటివన్నీ.
ఇవన్నీ చాలా పెద్ద లెంత్ అయిపోద్ది, అందుకని చూడండి ఇది ఇంకొక స్టే. మా ఆయన తల మీద అయితే నా బుర్ర అయితే పెట్టాను చూడండి, అసలు ఎక్కడ స్మైల్ ఉండదు. ఇప్పుడు అనిపిస్తుంది స్మైల్ ఇస్తే బాగున్ను అని, నవ్వచ్చుగా.
ఫొటోస్కి స్మెల్ ఇస్తేనే ఫోటో అందంగా ఉంటుంది.
చూసారు అప్పటికి ఇప్పటికీ నా కళ్ళు ఎంత పెద్దయో. బట్ మా ఆయన అంటాడు నీ కళ్ళు అసలు ఏం బాగోవు అయ్యి అంటాడు అన్ని సోది. ఇదిగో నన్ను మా ఆయన రొటేట్ చేస్తున్నాడు, నన్ను రొటేట్ చేయలేకపోతున్నాడు, అందుకని అది అసలు ఆ స్టిల్ చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ ఇదిగోండి మా పెద్దనాన్న, మా పెద్దమ్మ. నెక్స్ట్ ఇది మా అత్తాల కూతురు జాను, తినకు కూడా ఒక పాప పుట్టింది.
హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అవుతాను.
తిన సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. తినకి చిన్నది కూడా గర్వం ఉండదు. వీళ్ళు బాగా రిచ్, వాళ్ళ మమ్మీ వాళ్ళు బాగా రిచ్. తినకి చిన్నది కూడా గర్వం ఉండదు, అందరూ మనోలే అని బాగా ఉంటది. తినైతే అణిగి మణిగి ఉంటది, అణిగి ఉంటది. ఇప్పుడు ప్రెసెంట్ ఎలా వచ్చింది తెలుసా, మధ్య మధ్యలో డబ్బు వస్తుంది కదా, చాలా మందికి మధ్యలో డబ్బు వచ్చేస్తుందా, వాళ్ళైతే ఎగిసి ఎగిసి పడిపోతారు. ఎందుకు అలా పడతారో తెలీదు. చూసానా మా రిలేటివ్స్లో ఫ్రెండ్స్ ఉన్నారు అంటే తినే జానువే. అంటే అప్పుడప్పుడు చిన్న చిన్న సిల్లీ గొడవలు అయితే వస్తూ ఉంటాయి, అందరి దాంట్లో రావడం ఇదైతే కామనే. బట్ మా ఇద్దరి మధ్యలో ఎన్ని గొడవలు వచ్చినా తన కాల్ చేయడమో లేకపోతే నేను కాల్ చేసి షార్ట్ అవుట్ అవడమో ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. ఎప్పటికీ తినైతే నా బెస్ట్ గైడ్ కూడా అనుకోవచ్చు. ఇదిగోండి నన్ను ప్రదానం చేసి వాళ్ళ ఇంటికి అయితే తీసుకువెళ్తున్నారు, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. నాకు నేను సింగిల్గా ఉన్న ఫోటో ఏదైనా ఇష్టము అంటే ఈ ఫోటో అంటే చాలా బాగా ఇష్టం. చూడండి ఎంత బాగా తీసాడో. నేను కూడా బాగున్నానులేండి, ఎంత తీసినా మనం బాగోలేనిది అయితే ఏం అవ్వదు కదా. ఇదిగోండి మా అత్తయ్య, మా అత్త, మా దొడ్డ. ఇదిగోండి
ఇదిగోండి మా ఇంట్లో ప్రదానం చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తున్నారు. అదిగోండి మా ఇద్దరిని టెంపుల్కి అయితే తీసుకెళ్తుంది నన్ను మా ఆయన్ని. శివాలయానికి, నెక్స్ట్ మనకి రామ్కుల్ అవన్నీ ఉన్నాయి, అవన్నిటికి తీసుకెళ్తున్నారు. చూసారా మా కార్ డెకరేషన్ ఎలా ఉందో. మా ఆయన స్టిల్ కూడా బాగుంది కదా, కార్లో నుంచి దిగింది.
ఇదిగోండి
స్టిల్ చూసారా? స్టిల్ మా దాంట్లో పెళ్ళికి ఆల్బమ్ ఇలాంటి స్టిల్ ఇచ్చేవాడు ఎవడు లేడు.
బా, ఎవరి కోసం వాళ్ళే గొప్పలు చెప్పుకుంటారు, మా ఆయన ఇంకా ఎక్కువ గొప్పలు చెప్తాడు.
నేనే నిజం అంటే మా ఆల్బమ్ కూడా బాగా చేసేటాడు. ఎందుకంటే ఆ ఫొటోస్ కానీ ఆల్బమ్ కానీ షీట్స్ కానీ చాలా ఏ క్లాస్గా చేసాడు.
ఇదిగోండి దాని తర్వాత మనకి అక్కడ స్నానాలు చేపిస్తారు కదా, దాన్ని ఏమంటారు?
పులగం అంటారు, పులగం ఇంత చెప్పాను కదా, పులగం మన చేస్తారు కదా, స్థానాలు చేపిస్తారు పసుపు నీళ్ళతోటి. ఇప్పుడు అంటే కొత్తగా హల్దీలు గిల్దీలు వచ్చేసి ముందే పెళ్ళికి ముందు రోజు హల్దీలు, తర్వాత మెహందీలు, దాని ముందు డీజేలు.
అదిగోండి
అప్పట్లో ఏం లేవు.
అప్పట్లో అంటే మనది ఎప్పుడో 20sలో అనుకుంటారే, 2017లోనే అయ్యింది పెళ్ళి.
మా అమ్మ అంటే 7 years 8 years అయింది. మా అమ్మాయిలకి అయితే 5 రోజులు పెళ్ళి అయిందంట. 5 రోజులు పెళ్ళి.
ఇప్పుడు ఒక రోజే పెళ్లి చేసి భోజనాలు పెట్టబోతుకే ఉన్నవన్నీ చాలా మట్టుకు డబ్బులు ఎక్కువ అవుతున్నాయి. అప్పట్లో 5 రోజులు ఎలా చేసేవారు ఏంటో.
చూసారా, ఇక్కడ మొత్తం మనకైతే పసుపు నీళ్ళతో వాటితో స్నానాలు చేపిస్తారు. అందుకని నన్ను ఆఫ్ శారీ కట్టుకోమన్నారు. మా ఆయన్ని పంచే అండ్ బనీలు అయితే వేసుకున్నాడు ఇక్కడ.
ఏదైనా బాగుంటుంది.
ఏ మరీ అన్నిసార్లు గొప్పలు చెప్పుకున్నట్టు ఉంటుంది. Love moments
Moments, love moments. చూడండి మళ్ళీ షీట్ చూసారా? షీట్ ఎలా ఉంది? ఏది సార్ ఇది
షీట్ చేంజ్ అవుతూ ఉంటుందిలే. చూసారా, కనిపిస్తుందా?
షీట్ చూసారా? షీట్ ఎలా ఉంది? బాగుంది కదా.
ఇవన్నీ మా స్టిల్స్. మధ్య మధ్యలో స్టిల్స్ పెడుతూ పెళ్లి కొడుకుని చేయడం, లేకపోతే పులగం తిప్పడం, అవి ఇవి అయితే మిక్స్డ్ చేశారు. అంటే అన్నీ ఒకే కాంబినేషన్లో వెళ్ళిపోయాయి అనుకో, మనకు కూడా చూసిన వాళ్ళకి బోర్ కొడుతుంది. అవన్నీ కొట్టకుండా ఉండాలంటే ఇలాంటి అప్పుడప్పుడు మధ్యలో మిడిల్లో స్టిల్స్ అన్నీ పెడితే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
నేను ఫొటోస్ చాలా రోజులు అయింది కదా, కొంచెం థ్రిల్గా ఉంది నాకు. అంటే పాత రోజులు గుర్తొస్తున్నాయి అన్నమాట. అప్పట్లో మన పెళ్ళి ఇలా అయిందా అయిందా అని.
కానీ మాకున్న దాంట్లో మేము కూడా the best అయితే చేసుకున్నాం పెళ్ళి అయితే.
బాగానే చేసుకున్నాం.
మరీ అంత యావరేజ్ కూడా కాదు, చాలా బెస్ట్ చేసుకున్నాం మాకున్న దాంట్లో అయితే. చూసారా, దీన్ని ఏదో అంటారు, మా వాటర్ తెస్తారు కదా,
ఇది
కుండలతో వాటర్ తాగడం. అసలు అవన్నీ నాకు అసలు ఏం గుర్తులేదు పెళ్లి విషయంలో. ఇవి తెస్తారు ఇవి తారు, ఏ ఐడియాయే లేదు. నీకైనా ఉందా?
అది ఐడియా ఉంది, నాలుగు వరకు వస్తుంది కానీ నాలుగు తర్వాత బయట రావట్లేదు అది మాట.
దంచుతారు,
వచ్చినప్పుడు చెప్తాను గ్యారంటీగా.
చూడండి ఇక్కడ మాకైతే అదేంటి దీన్ని ఏంటంటారు, ధాన్యంలోని ఇలా దంచేసి గుద్దుతారు ఇద్దరు కొడుకుల్లోని అయితే. ఎందుకు గుద్దుతారు ఏంటని నాకు తెలియదు సరిగ్గా. ఇదిగోండి ఇంకొక స్టిల్. ఇక్కడి నుంచి
మన పెళ్ళి ఫంక్షన్ రిసెప్షన్
రిసెప్షన్ది చూడండి. చూసారా రిసెప్షన్కి ఎంత బాగా డెకరేటివ్ చేయించుకున్నాడు మా ఆయన. మా ఆయనకి అప్పటి నుంచి మంచి మంచి థాట్స్ అవన్నీ ఉండి చూడండి చాలా అంటే చాలా బాగా చేయించాడు. మా ఆయన బ్రేజర్ వేసుకున్నాను, నేనైతే పట్టు శారీ కట్టుకున్నాను. చూసారా ఎంత బాగున్నాయో ఫొటోస్.
ఇక్కడ నుంచి మా రిసెప్షన్ పిక్స్ అన్నీ అయితే ఉంటాయి. చూడండి రిసెప్షన్కి నేను మా ఆయన ఎన్ని పిక్స్ దిగుతాము.
ఇక్కడి నుంచే మొదలవుతుంది అసలైన అసలైన సిసలైన పెళ్లి ఫొటోస్.
ఘట్టం
చూసుకోండి మరి. ఎవరైనా నా ఫొటోస్ చూసి కాపీ కొట్టుకొని స్టిల్ బాగుంది నేను కూడా యూస్ చేసుకోవచ్చు అనుకున్నా సరే నేనేం అనుకోను, ఎందుకంటే మన స్టిల్స్ అలా ఉంటాయి. మరి ఆల్బమ్ అంతా నా స్టిల్సే.
మాయా అక్కడ మనం రిసెప్షన్లో కూర్చున్నాం మాయా, కూర్చోడానికి స్టిల్స్ ఏముంటే నా ఉందా?
లేదు లేదు, కూర్చున్న తర్వాత మన స్టిల్స్ వస్తాయి. నేను ఇచ్చిన పోజులు కానీ స్టిల్స్ కానీ బ్లేజర్ తోటి టీషర్ట్స్తో షర్ట్స్తో కూడా అవన్నీ మీరు కావాలంటే ఎవరైనా తీసుకోవచ్చు, నేనేం అనుకోను.
చూసారా మా రిసెప్షన్కి అయితే మా ఫ్రెండ్స్, మా ఆయన ఫ్రెండ్స్, మా రిలేటివ్స్ అందరూ వచ్చారు. రిసెప్షన్ అయిపోయిన తర్వాత పెళ్ళికి మాత్రం కొంతమందే ఉన్నారు. ఎందుకంటే మా పెళ్ళికి రిసెప్షన్కి చాలా గ్యాప్ అయితే ఉంది. దానివల్ల చాలామంది పెళ్లి టైంలో వెళ్ళిపోయారు. మనకి ఎవరు ఇంపార్టెంట్, మనకి పెళ్లి వరకు ఉన్నారంటే మన చుట్టాలు కొంతమంది అయితే ఉన్నారు.
మన పెళ్ళి ఎన్ని గంటలకి అయింది? రాత్రి 12 గంటలకా?
మాది 1:43 ఫ్రెండ్స్ మా ముహూర్తం అయితే. అందుకని చాలామంది అయితే వెళ్ళిపోయారు, దూరం దూరంగా వచ్చిన వాళ్ళందరూ.
ఇదిగోండి ఇదొక స్టిల్ చూడండి, స్టిల్ చూడండి. కావాలంటే ఎవరైనా తీసుకోవచ్చు. ఫోటో తీసుకోవద్దు, ఫోటో తీసుకుంటే నేను కేసేస్తాను. కావాలంటే స్టిల్ తీసుకోండి.
చూసారా, మొత్తం మన చుట్టాలందరూ వచ్చి అయితే ఫోటో స్టిల్స్ అవన్నీ అయితే తీసేసుకున్నారు.
నేను మా హస్బెండ్ ఏదో చూస్తున్నా వెనకాల.
చూడండి స్టిల్ అదృష్టి కదా.
బా చెప్పకు బాబు అన్నిసార్లు స్టిల్ కోసం.
నా గురించి నేను చెప్పుకుంటే వినలేదు.
ఎవరి కోసం వాళ్ళు చెప్పుకుంటే ఏముంటది, పక్కోళ్ళు చెప్తే దానికి ఒక బాగుంటది. ఏటో మా ఆయన ఇందా నుంచి ఇప్పుడు ఒక 10 స్టిల్కి 10 సార్లు చెప్పుకొని ఉంటాడు.
అదేంటిది, మన గురించి మనం చెప్పకపోతే ఎవరు చెప్తాడు? పక్కన చెప్తాడు.
చూడండి వీళ్ళందరూ మన రిలేటివ్సే. మా గోండి మా మాయ, మా పెద్ద మాయ చాలా అందంగా ఉంటాడు. పెద్ద మాయ అంటే వీళ్ళ అన్నయ్య. వీళ్ళందరూ రాజమండ్రి వాళ్ళు.
ఇదంతా రాజమండ్రి బ్యాచ్,
వీళ్ళందరూ గంటేడు బ్యాచ్.
గంటేడు బ్యాచ్,
వీళ్ళందరూ మా ఫ్రెండ్స్. ఇదిగోండి పెళ్ళికి మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు వాళ్ళు.
ఇదంతా ఈల్ బ్యాచ్.
వీళ్ళందరూ మీ బ్యాచే. ఏ
వీళ్ళు మా నాన్న డ్యూటీ చేసే వాళ్ళ బ్యాచ్ ఇది.
ఇదిగోండి మా తాతయ్య కూడా ఒక 2-3 వీడియోస్లో కూడా కనిపించుంటారు మా తాతయ్య. ఇదిగోండి వీళ్ళందరూ మా రిలేటివ్స్. ఇదిగోండి మా ఆయన్ని అనదర్ స్టిల్ హీరో.
నా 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 ఆల్బమ్లు ఎక్కువ నా ఫోటోలో ఉంటాయి. అప్పుడు నేను దగ్గరుండి తీయించుకున్నాను నేను ఫోటోలు కావాలి.
నన్ను తీసుకోమన్నారు స్టిల్స్, బట్ నాకు చాలా సిగ్గు కదా, నేను అందుకనే తీసుకోలేదు.
వావ్ చూడండి
ఇదిగోండి ఫుల్ ఫోటో మా ఆయనది.
బాగుంది కదా.
ఏదో ఉన్నాడులేండి, ఉన్నాడు ఉన్నాడు. ఇదిగోండి మా అన్నయ్య అనిల్. నెక్స్ట్ వీళ్ళందరూ రిలేటివ్స్ లేండి. మీకు తెలియదు, మేము ఒకవేళ చెప్పిన వాళ్ళ కోసం మీకేం తెలియదు పెద్దగా. చూసారా ఫొటోస్లోని? ఇదిగోండి ఇంకొక తమ్ముడా, ఇది మణిగడేనా?
అదే ఈ పెద్ద బామ్మర్ది, ఈ మా చిన్న బామ్మర్ది నడుపూరు.
ఇదిగోండి వీళ్ళిద్దరు అన్నదమ్ములు, మా పెద్దనాన్నల కొడుకులు వీళ్ళిద్దరు. మా పెద్దన్నయ్య అయితే ప్రెసెంట్ అయితే లేడు. ఇదిగోండి మా చిన్నోడు, మా అన్నయ్య, మా వదిన, నెక్స్ట్ మా మాయ, మా అత్త, మా చింతాత, మా చిన్నమామ, మా అమ్మ, మా డాడీ, నెక్స్ట్ మా బాబాయ్ అండ్ మా బావ. ఇవన్నీ ఫొటోస్లో చూసుకొని మురిసిపోవడానికే తప్ప ఇంకేం ఉండదు. వీళ్ళందరూ మా డాడీ గ్యాంగ్,
వీళ్ళ daddy batch, duty batch.
Duty batch కాదు, మా బాబాయిలు మా పిన్నులు వాళ్ళందరూ.
Okay okay.
చూసారా వీళ్ళందరూ మన రిలేటివ్స్. ఇదిగోండి ఫ్యామిలీ ఫోటో మాదైతే. మా అమ్మమ్మ, మా తాతయ్య, నేను, మా ఆయన. ఇది మా అమ్మ, మా డాడీ, మా ఆయన, నేను, మా చెల్లి. ఇందులో ఇంకొక ఇద్దరు యాడ్ అయ్యారు. ఒకటి మా చెల్లెల ఆయన, నెక్స్ట్ వాళ్ళ అబ్బాయి. మా ఫ్యామిలీకి అయితే.
అప్పుడు మేము
ఇదిగోండి చూడండి, టైటానిక్ పోజ్.
ప్యారిస్ వెళ్ళాం. దేనికి ప్యారిస్ వెళ్ళాం కదే, మర్చిపోయి ఉంటుంది.
ఏ సోది,
ప్యారిస్కి వెళ్ళాం, దేనికి అనుకున్నారు? హనీమూన్కి వెళ్ళాం ఫస్ట్. వీళ్ళ డాడీ మాకు ఫ్లైట్ టికెట్లు ఇచ్చి హనీమూన్కి వెళ్ళమన్నాడు.
అంత సోది, అంత సోది ఫ్రెండ్స్, అన్ని అబద్ధాలు.
అంత సినిమా లేదు వీళ్ళకి.
చూసారా, ప్రతి ఓన్లీ క్యాప్చర్ చేశారు ఇందులో అయితే. వీళ్ళు ఉన్నారా మా వదినాలు, వీళ్ళందరూను మా వదినలు. ఇప్పుడు నేను వాళ్ళు సేమ్ గానే ఉన్నాం, యాస్టీస్ గానా. ఇంకా మా వదినే ఇంకా వీళ్ళు చిన్నపిల్లలు అయిపోతున్నారు, నేనే గాడిదలా బలిసిపోతున్నాను అనిపిస్తుంది నాకు.
వయసులో చిన్నపిల్లే వాళ్ళకన్నా, చాలా చిన్నపిల్లే, కానీ చూడడానికి శరీరంలో మాత్రం.
ఎదిగేసాను బాగా.
అందుకే తిండి కొంచెం కంట్రోల్ పెట్టుకోమంటే పెట్టుకోవద్దు, తింటూనే ఉంటుంది ఉదయం నుంచి రాత్రి వరకు.
ఉన్నది ఒక జీవితం, నువ్వు చెప్పిన డైలాగ్లే తినిమంటావు.
బాబా బాబా చూసారా స్టిల్ ఇది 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 ఉంది, ఇది దీని గురించి ఒక కథ ఉంది.
ఇది అర్జెంటే తీసేయాలి.
ఇది ఉంది, ఇది నేను iPhone 5S కొత్తది తీసుకున్నాను, నేను సెకండ్స్ కూడా తీసుకోలేదు. మా దాంట్లో అప్పుడు ఫస్ట్ హ్యాండ్లో iPhone 5S అంటే మనమే దించాం. అంటే అప్పటి నుంచి బ్రాండ్ అంటే ఒక పిచ్చి ఉండేది మాట. iPhone 5S అది పీస్ ఎలా ఉంటుంది అనుకుంటారు, ఒక డార్క్ ఫ్యాంటసీ చాక్లెట్ ఎలా ఉంటుంది, అందంగా క్యూట్గా ఇంత ఫోన్ ఉంటుంది, హై క్లాస్ పిచ్చిగా ఉంటుంది మన ఫోన్ మాత్రం.
అబ్బా, ఈ ఫోన్ పోవడానికి కూడా నేనే కారణం.
ఆ ఫోన్ నేను BHL apprentice చేస్తున్నప్పుడు 1 year training monthly ఒక 2000 వస్తే ఒక 11 నెలలు ఈఎంఐ తిరిగి కట్టేసాను ఆ 2000. కానీ పూర్తిగా వాడినా అంటే వాడలేదు. 12 సంవత్సరాలు 12 నెలలు ఈఎంఐ అంటే 11 నెలలు ఈఎంఐ కట్టి ఒక నెల ఈఎంఐ ఫ్రీగా కట్టి, ఎందుకంటే 11 నెలల సింహాచలంలో నా ఫోన్ పోయింది.
షిట్.
ఆ ఫోన్ ఎలా పోయింది కూడా ఒక అద్భుతం అది.
ఇంట్లో ఆడోళ్ళు ఏడిపించారనుకో ఫోన్లు అవే పోతాయి.
ఆ ముందు రోజు ఇది ఏడ్చింది సింహాచలం వెళ్ళే ముందు, ఫోన్ పోయింది. ఆ ముందు రోజు ఇది ఏడ్చింది, 2 టైర్లు పంచర్ అయిపోయి. ఆ ముందు రోజు ఏడ్చింది, పోలీసులు దొరికిపోయారు. బాబు అప్పుడు అడిగి అర్థమైంది ఏడిపించకూడదని.
ఇంట్లో ఆడోళ్ళు ఏడిపిస్తే మనకి ఏదో జరుగుతుంది. మా ఆయనకి నేను ఏడ్చే ప్రతిసారి మా ఆయనకి ఏదో తగులుతుంది. అవునా కదా మాయా? నా ఏడుపు చాలా డేంజర్ మా ఆయనకి.
చూసారా, ఫోన్ పోయింది కానీ ఫోటో మాత్రం ఉండిపోయింది. సో అందుకని నేను అంటాను ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఫొటోస్ తీసుకోండి, ఫొటోస్ ఉంటాయి, ఆ ప్లేస్ ఆ టైమింగ్ మళ్ళీ రాదు కదా.
ఇక్కడ మమ్మల్ని అయితే పేట్ల మీద కూర్చోపెట్టారు
వినాయకుడి పూజ ప్రారంభం.
మా పంతులు. ఇప్పటికీ మా వాళ్ళందరికీ ఇతనే పెళ్ళిళ్ళు చేస్తున్నాడు కదా కాంబాబు.
ఎస్ కాంబాబు ఇందులో famous and richest and most demanded పంతులు.
పెళ్ళిళ్ళు ఇచ్చేస్తా.
రిచెస్ట్ అంటే పంతులు అంటే అప్పట్లో రిచెస్ట్ కదా, ఇప్పుడు పంతులకి అప్పటికి బాబాయ్ అలా ఆపలేం.
ఇదిగోండి మా అత్తయ్య.
ఇక్కడి నుంచి మాదైతే కన్యాదానం పెళ్ళి అంటే మెయిన్ ఘటానికి అయితే మనమైతే స్టార్ట్ అవుతున్నాం. ఒక అమ్మాయి జీవితము పెళ్ళి ముందు పెళ్ళి తర్వాత అని చాలా వేరియేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసారా జీలకర్ర బెల్లం, నెక్స్ట్ మన తలంబరాలు వేసుకున్నాయి, నెక్స్ట్ ఫ్యామిలీ పిక్స్, లాస్ట్లో ఫొటోస్ అవన్నీ తీసుకుంటాం కదా, అవన్నీ అయితే ఉన్నాయి.
లాస్ట్ ఆ పెళ్ళికి ఎవరైతే మిగిలి ఉన్నారో వాళ్ళే ఈ ఫొటోస్ అన్నీ. ఎందుకంటే లాస్ట్ మనకి పెళ్ళి చాలా లేట్ కదా, సో దానివల్ల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పిక్స్. మాంగళ్య ధారణ.
చాలామంది వెళ్ళిపోతారు కదా చూడండి తాళి కట్టేటప్పుడు.
ఇక్కడి నుంచి మన తాళి కడతాం, మన మొత్తం ఇండిపెండెన్స్ స్వతంత్రం అంతా పోయినట్టే. ఇదే మీకెందుకు పోతుంది?
సేమ్ మాకు కూడా
మీకు పోతే మాకు పోతుంది.
అలా ఏం ఉండదు. అమ్మాయి జీవితం అయినా అబ్బాయి జీవితం ఎప్పుడైనా చూసారా?
అదే
అమ్మాయిలా అబ్బాయిల ఇంటికి వెళ్తారు కానీ అబ్బాయిలు ఎప్పుడు అమ్మాయిల ఇంటికి వస్తారా?
తలంబ్రాలు.
రారు కదా. ఇంకెలా మీకు స్వాతంత్రం పోద్ది చెప్పండి?
అదేంటి ముందు 12 వరకు మేము బయట తిరిగేవాళ్ళం, ఇప్పుడు 12 వరకు తిరగలమా? తిరగలేం కదా. మరి అదే స్వతంత్రం పోయినట్టు. గాంధీ గారు ఏమన్నారు? అగోండి చూడండి సప్తపది.
గాంధీ గారు ఏమన్నారు చెప్పలేదు. సప్తపది దగ్గరికి వస్తాడు మా ఆయన.
గాంధీ గారు ఏమన్నారు? ఒక మగవాడు పెళ్ళైన తర్వాత కూడా రాత్రి 12 తర్వాత బయట తిరిగితే అబ్బాయికి స్వాతంత్రం వచ్చినట్టు. రాలేదు కదా. అరుంధతి నక్షత్రం.
చూసారా ఇక్కడ అరుంధతి నక్షత్రం
ఆ పెళ్లి రోజు అయితే మాకు కనబడలేదు, కానీ అరుంధతి నక్షత్రం మాకు రోజు కనిపిస్తుంది. పెళ్ళైన మగాడు ప్రతి ఒక్కరికి అరుంధతి నక్షత్రం రోజు కనిపిస్తుంది. అదేటో
మాకు కనిపిస్తుంది అరుంధతి నక్షత్రం.
మీకేం కనిపించదు, మీ వల్ల మాకు కనిపిస్తుంది.
చూసారా లాస్ట్లో మనకు కొన్ని స్టిల్స్ అవన్నీ కూడా దిగిపోయాము.
స్టాండింగ్ ఫోజ్ అది. ఒక మొత్తం షీట్ అంతా అటు ఇటు షీట్ కూడా పెట్టేశాడు మాకే. బాగుంది, బాగా తీశాడు ఫొటోస్ మాత్రం ఇచ్చుకోవచ్చు. మీకు ఎవరైనా కావాలి అనుకుంటే ఆల్బమ్ మనకి చెప్పండి. లాస్ట్లో ఇది మాత్రం పిక్ అన్ఎక్స్పెక్టెడ్ పిక్, మేము ఎక్స్పెక్ట్ చేయలే.
మా జోస్తా మా అక్కల అమ్మాయి.
చూస్తే నిజమే, అది ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ ఆ పిక్ వచ్చింది. కానీ బాగా తీశారులే.
చూసారా ఇక్కడితో మా ఆల్బమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో మా family
ఇదే final photos, family final photos, family photos. మా అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, వీళ్ళు మా ఫ్రెండ్స్ కుర్రవాళ్ళు.
ఇక్కడితో మా వీడియో అయితే ఎండ్ అయిపోయింది. ఇక్కడితో మన ఆల్బమ్ కూడా క్లోజ్ చేసేస్తున్నాం. లాస్ట్లో చూసారా మనకి చిన్న చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసి పెట్టారు.
నిజమే చూడండి.
ఇక్కడితో మా వీడియో అయితే కంప్లీట్ అయిపోయినట్టే. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe Shiva Akhila world.
Please do like, share and subscribe my channel. Yes.